రిజర్వేషన్లు రద్దు చేయాలని బీజేపీ కుట్ర చేస్తోందన్నారు తెలంగాణ సీఎం రేవంత్. అందుకే నాలుగు వందల సీట్లలో ఏదో రకంగా గెలవాలని ప్రయత్నిస్తోందని విమర్శించారు. రిజర్వేషన్లపై కేసీఆర్ విధానాన్ని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో మోదీపై కేసీఆర్ పోరాటం ఏది అని ప్రశ్నించారు. రుణమాఫీ ఏ విధంగా చేయాలనే దానిపై తనకు స్పష్టత ఉందని తెలిపారు రేవంత్. భూములు అమ్మవద్దంటున్న ఈటెల గతంలో కేసీఆర్ విలువైన భూములు అమ్ముతూ ఉంటే ఏం చేశారని ప్రశ్నించారు.
ఈరోజు బీజేపీ బీజేపీ కుట్ర చేసి బీసీ జనాభాను లెక్కించకుండా ఈ దేశంలో ఉన్న అన్ని రిజర్వేషన్లను రద్దు చేయాలని కుట్ర జరుగుతుంది. ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఏ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చెయ్యము, వాళ్ళ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు పెంచుతామని ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. ఆర్థిక నియంత్రణ దుబారా తగ్గింపు ద్వారా, పన్నులు రావాల్సిన వాటిని రాబట్టుకోవడం ద్వారా ఆర్థిక క్రమశిక్షణ, ఆ క్రమశిక్షణలో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు ప్రతి ఒక్కరికి మొదటి తారీఖు నాడు జీతాలు ఇస్తున్నాము. ఆర్థిక క్రమశిక్షణను పాటించడమే కాకుండా రాష్ట్రం యొక్క ఆదాయాన్ని పెంచుకోవడం ద్వారా రుణమాఫీ ఎట్లా చేయాలనో నా దగ్గర పక్కడ్బందీ ప్రణాళిక ఉంది. పంద్రా ఆగస్టు ఎంతో దూరం లేదు. హైదరాబాద్ చుట్టుముట్టూత విలువైన వేలాది ఎకరాల భూముల్ని అమ్ముకోవడం, ఆక్రమించుకున్నప్పుడు రాజేందర్కి ఏ రోజు కూడా ఈ భూములు గుర్తురాలే. నేను ప్రజలకు మంచి చేద్దాము, ఏదేమైనా సరే మాకు అధికారం ఇచ్చిందే రైతు రుణమాఫీ చేయడానికి, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేము కంకణబద్ధులమై కమిట్మెంట్తో మేము మాట్లాడుతుంటే, అరే ఆయన కష్టపడుతుంది కదా, చేస్తా అంటుంది కదా, చేయని అనాల్సింది, అట్టెట చేస్తావు నువ్వు, భూములు అమ్ముతావా, మా ప్రభుత్వాన్ని పడగొట్టాలని కార్యాచరణ ప్రకటించి బస్సు యాత్ర చేస్తున్నా అంటున్నావు కదా, పది సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలందరినీ పీల్చి పిప్పి చేసి అక్రమ కేసుల ద్వారా ఈరోజు రాజ్యాంగాన్ని దెబ్బతీసే మోడీ మీద నీ పోరాట కార్యాచరణ ఎక్కడుంది? ఐదేళ్ల కోసం ఎన్నుకున్న మా ప్రభుత్వాన్ని ఇప్పటికిప్పుడు దించేయాలి దించేయాలని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ గారు అంటున్నారు. పదేళ్లు ప్రజల్ని మోసం చేసిన మోడీని దించడానికి మీ దగ్గర ఉన్న కార్యాచరణ ఏంది?